చాలా ఈజీగా నేర్చుకునే విధానం అండి. సైకిల్ రాకపోయినా నేర్చుకునే విధానము, త్వరగా నేర్చుకునే విధానము. కుదిరినప్పుడు తప్పకుండా ప్లాన్ చేసుకున్నట్లయితే మీరు సక్సెస్ఫుల్గా నేర్చుకోగలుగుతారు, గ్యారంటీగా నేర్చుకోగలుగుతారండి. మనం వాళ్ళ ఎక్స్పీరియన్స్ వాళ్ళ మాటలలో కూడా విందాము. వీళ్ళంతా సైకిల్ రాని వాళ్ళే. ఎంటైర్ సిటీ నుంచి మీరు ఎక్కడి నుంచి అయినా రాగలిగితే త్వరగా నేర్చుకోగలుగుతారండి. సైకిల్ రాకుండా నేర్చుకునేగలుగుతారు. నేర్చుకోవడానికి మంచి అవకాశం ఉన్నప్పుడు మీరు తప్పకుండా యూటిలైజ్ చేసుకోండి. నాకు సైకిల్ రాదు కదా అని మాత్రం అనుకోకండి. పెద్దవాళ్ళైనా నేర్చుకునే విధానము ఇక్కడ సేఫ్టీ ఉంటుంది మీకు. చిన్న వెహికల్స్ ఉండడం వల్ల చాలా సేఫ్గా నేర్చుకోవడానికి అవుతుంది. లిమిటెడ్ స్పీడ్లో వెళ్ళే వెహికల్స్ ఇస్తాము నేర్చుకునేటప్పుడు. కాబట్టి మీరు ఈజీగా నేర్చుకోవడానికి ఫా బ్యాలెన్స్ ఫామ్ అవుతారండి. వీళ్ళంతా నేర్చుకునే వాళ్ళంతా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ నుంచి వచ్చేవాళ్ళే. డైలీ రాలేకపోయినా వీకెండ్స్, సాటర్డే, సండే అట్లా కూడా వచ్చి నేర్చుకుంటున్నారు అనమాట. డ్రైవింగ్ అనేది మనం మర్చిపోము. డైలీ కుదిరితే డైలీ రావచ్చు, వీకెండ్స్ కుదిరితే వీకెండ్స్ రావచ్చు. ఎండ్ ఆఫ్ the day మీకు వచ్చేంత వరకు నేర్పించేది ఇది. గ్యారంటీగా మీకు సైకిల్ రాకపోయినా మీ ఇంట్లో వెహికల్ కూడా సొంతంగా మీరు నడపగలిగేంత వరకు మా బాధ్యత ఉంటుందండి. మంచి అవకాశం ఇది నేర్చుకోవడానికి మీకు. ఎవరైనా వన్స్ మనం ఒకసారి నేర్చుకుంటే చూస్తున్నాం మనం పెద్దవాళ్ళని కూడా అక్కడక్కడ చూస్తుంటామండి. సెవెంటీ ఇయర్స్, ఎయిటీ ఇయర్స్ వాళ్ళని కూడా డ్రైవ్ చేస్తుంటే మనం అక్కడక్కడ చూస్తుంటాము. చాలా వరకు కొంతమంది పిల్లల్ని కూడా చూస్తుంటాము మనము. డ్రైవ్ వచ్చినాక చాలా ఈజీ అండి. పిల్లల్ని, పెద్దల్ని మనం అందరినీ డ్రైవ్ చేస్తుంటే, పెద్దవాళ్ళు కూడా నడుపుతుంటే మనం చూస్తుంటాము. చాలామంది ఎందుకు డిసిజన్ తీసుకోలేరు అంటే నాకు రాదు, నాకు సైకిల్ రాదు కదా అని మెయిన్ డిసిజన్ తీసుకోలేరండి. సైకిల్ రాకపోయినా మీరు నేర్చుకునే విధానము వన్స్ మీరు ఒకసారి ట్రై చేయండి, సక్సెస్ఫుల్గా నేర్చుకోగలుగుతారు. మీకు వచ్చేంతవరకు నేర్పించే విధానము.